పేరు రామగౌడ, మాజీ సర్పంచ్ మీరు.
నా పేరు రామగౌడ్, మాజీ సర్పంచ్.
ఎట్లుంది పాలన, ఎట్లుంది అంటుంది?
పాలన అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక మా పది పదేళ్ళు అయితే kcr పాలన బాగుంది. ఇప్పుడు revanth reddy వచ్చినాక అంతా మొత్తం ఎక్కడెక్కడ ఇసుకపోవడం ఉన్నది.
ఇచ్చుకపోవడం అంటే ఎట్లా, ఏ విధంగా?
ఏ పథకం అయినా అమలు చేస్తా అన్న పథకాలు ఏవి కూడా సరిగా లేవు, ఒక్కటి కూడా అమలు అయితే లేదు. ఏది చారన్నో ఆటన్నో చారన్నో ఆటన్నో చేసుకుంటే వెళ్ళిపోతుండు. runamafi అన్నాడు, runamafi ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలే. rythuy bandhu అన్నాడు, ఇరవై వేల లోపలనే వచ్చినాయి, ఇరవై వేలు దాటిన వాళ్ళకి ఎవరికి రాలే.
దాదాపు ఇక్కడ ఒక ఇరవై ముప్పై మందిని అడిగినా ఆయననేమో ఇరవై కోట్ల runamafi అందరికి చేసిన రెండు లక్షలు ఉన్నోళ్ళు అన్నారు, మీకు కాలేదు?
ఎక్కడిది రాలే, కాలే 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 మాకు కాలే. మాకు మా భార్య పేరు మీద ఉన్నాయి, నా పేరు మీద ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా కాలే. మరో సర్వసామాన్యంగా యాభై వేలు డెబ్బై ఐదు వేలు అయినాయి, అది దాటి తర్వాత కాలే, ఎవరికి కూడా కాలే.
కాలేదా?
ఇప్పుడు మా విలేజ్లోనే ఒక ఫార్టీ పర్సెంట్ జనాలకు runamafi కాలేదు, పెద్ద పెద్ద రైతులకు. పెద్ద రైతు అంటే లక్ష లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకు, అరవై డెబ్బై వేలు ఉన్న వాళ్ళకు అయినాయి.
కానీ నేను అన్ని విధాలా మంచిగా చేస్తున్నా, kcr రైతును ముంచిండు, ఆగం చేసిండు అంటుండ్రు కదా.
ఏది లేదు. ముంచితే ఈ వడ్లు వాడు kcr ముంచితే ఇలా తెలంగాణకి వడ్లు అనేది అంతకుముందు మనకు తెలంగాణ ఏర్పడక ముందు వడ్లు ఎక్కడి, ఇలా వడ్లు కాళేశ్వరం చేయబట్టే వడ్లు
కాళేశ్వరం ప్రయోజనం లేదు అంటుండు, ఒక ఎకరం బారలేదు అంటుండు.
లేనిదికి ఇవే కుప్పలే, ఈ కుప్పలే చెప్తున్నాయి కదమ్మా. కాళేశ్వరం ప్రయోజనం అనేది ఈ కుప్పలే చెప్తుంది.
అదే కాళేశ్వరము అందులో అవినీతి జరిగింది, నోటీసులు విచారణ అంటుర్రు కదా, అంటే ఎట్లా కాళేశ్వరం ప్రా మెయిన్ కాళేశ్వరం ప్రాజెక్టుతోని తెలంగాణ జనాలకు రైతులకు ఉపయోగం ఉన్నదా?
అదిగా ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. వీళ్ళ వీళ్ళ రాజకీయ పబ్బం కోసమే వాళ్ళు లేని నాటకాల మాటలు మాట్లాడుతుర్రు, అంతే తప్ప ఏం లేదు. అప్పుడప్పుడే ఆయన ఆయన ఒక ముఖ్యమంత్రి లాగా మాటలనే మాట్లాడు, ఆయన మాటలు మాట్లాడితే జోకర్ కాని లెక్క ఉన్నాయి మాటలు, ఏవి కూడా సరిగా లేవు.
మొన్న అంటుండు కదా నాకు రూపాయి అప్పు పుడతలేదు.
అదే మరి ఎవడన్నా సరే ఇంటి యజమాని ఇల్లును దివాళి తీపించుకుంటాడా? ఇంటి యజమాని ఇల్లును దివాళి తీపిబట్టి చెప్పులు కూడా ఎత్తుకపోతారని మమ్మల్ని రానిత్తలు రాబట్టి ఆయనకి ఎవరు చెప్తారు? ఆయన ఏం ముఖ్యమంత్రి, ఆయనకి ఏం అవగాహన అన్నట్టు. అవగాహన లేని ముఖ్యమంత్రి, అవగాహన ఉన్న ముఖ్యమంత్రి కాదు.
అంతేనా? ఏం చేద్దామంటారు మరి?
ఏం చేసేది వచ్చే కాలం దాకా ఎదురు చూడవలసిందే మూడేళ్ళు. మూడేళ్ల తర్వాత మళ్ళీ మా తెలంగాణ మాకు వస్తుంది, మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కన్ఫర్మ్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వస్తుందంటారా?
ఎట్టి పరిస్థితుల టోటల్ తెలంగాణ ఏ జిల్లాకు kcr పేరే ఉన్నది తప్ప వేరేం లేదు. వాళ్ళ మాటలు ఎవరు నమ్మటం లేరు, ఏది లేదు.
కానీ ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తానంటే అన్ని
ఎక్కడి ఆరు గ్యారెంటీ లేవు, మూడు గ్యారెంటీ లేవు. ఎక్కడి అమ్మా ఏ గ్యారెంటీ ఉన్నది?
మీరేమో ఆరు మూడు లేవంటారు, ఆయన ఏమో ఐదు అమలు చేసిన అంటుండు.
లేవు లేవు, ఏది లేదు, ఏది లేదమ్మా. గ్యారంటీలా ముచ్చనే అది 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 కానే కాదు. అది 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 ఫీల్డ్ మీకు రానే రాదు.
ఈ సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు.